హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మనము యూఎస్డిటి నుంచి స్పాట్కి ఏ విధంగా వెళ్ళాలి, స్పాట్ నుంచి ఫండింగ్కి ఏ విధంగా రావాలి, మనం ఎక్కడ అయితే కనుక మనము కాయిన్స్ కొనుక్కోవచ్చును అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో పూర్తిగా అయితే తెలుసుకుందాము మనము. ఇప్పుడు మనం binance యాప్ అయితే ఓపెన్ చేసుకుందాము. చాలామందికి డౌట్ ఏముందంటే కనుక మనకు యూఎస్డిటి వేరు, బిఎస్యుడిటి వేరు, కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. మనము కొనుక్కునేటప్పుడు కూడా ఇక్కడికి వెళ్ళి మనము ఫండింగ్ మనకి ఇక్కడ పీర్ టు పీర్కి వెళ్ళి ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు, బీటీసీ కానీ యూఎస్డిటి కానీ. ఎక్కువ మంది ఏంటంటే కనుక మనం యూఎస్డిటి కొంటారు, బిఎస్యుడి కానీ బిఎన్బి కానీ ఎథీరియం కానీ ఏడిఏ కాయిన్ కానీ, ఈ విధంగా సిబాయిన్ కానీ మ్యాట్రిక్స్ కానీ WTX కానీ, ఈ విధంగా మొత్తం కాయిన్స్ అయితే మనం అయితే కొనుక్కోవచ్చు. కొనుక్కునే విధానం అయితే చూసినాం కదా. ఇప్పుడు మనము స్పాట్కి ఏ విధంగా పంపించుకోవాలి, సరే నెక్స్ట్ మనం స్పాట్కి ఏ విధంగా పంపించుకోవాలంటే ఇక్కడ మనకు హోమ్ పేజ్కి వచ్చి మళ్ళీ ఫండింగ్కి వద్దాము. ఫండింగ్కి వచ్చినప్పుడు ఫండింగ్ ఇక్కడ మనకు 10.605 USDT ఉన్నాయి. ఇక్కడ రైట్ సైడ్గా మనకు ట్రాన్స్ఫర్ అని కనపడుతుంది కదా, ఇక్కడ క్లిక్ చేద్దాము. అంటే ఫండింగ్ నుంచి స్పాట్ పంపించుకోవచ్చు, స్పాట్ నుంచి ఫండింగ్ పంపించుకోవచ్చు. ఇక్కడ మనకు బీటీసీ అనేది ఇక్కడ చేంజ్ చేద్దాం. మనం ఏ కాయిన్ అయితే మన దగ్గర ఉన్నాయో ఆ కాయిన్ను మనం స్పాట్కు పంపించుకోవడానికి వీలవుతుంది. ఇప్పుడు మన దగ్గర ఏమున్నది, యూఎస్డిటి ఉన్నది, ఓకేనా. యూఎస్డిటి మీద క్లిక్ చేసినాము, మ్యాక్స్ అని కొట్టేస్తే కనుక మనకి కింద అవైలబుల్ బ్యాలెన్స్ మొత్తము రావడం జరుగుతుంది. ఓకే, వచ్చేసింది. కన్ఫర్మ్ ట్రాన్స్ఫర్, మనం ఇక్కడ కన్ఫర్మ్ ట్రాన్స్ఫర్ కొట్టేసినామంటే ఎక్కడ నుండి పంపిస్తున్నాం, ఫ్రమ్ ఫండింగ్, ఫ్రమ్ టు స్పాట్కు పంపిస్తున్నాం మనం. ఫ్రమ్ అడ్రస్ అంటాం కదా, మనము ఫ్రమ్ అడ్రస్ నుంచి టు అడ్రస్కి మనం ఇక్కడ నుండి అక్కడికి పంపిస్తున్నాము. అంటే ఒక జాబ్ మనం రాసినాం అనుకోండి, మనం జాబ్ ఎక్కడికి నంద్యాల నుంచి కర్నూలు పంపేయండి, ఫస్ట్ నంద్యాల నుంచి కర్నూలు పంపిస్తున్నాము. ఈ విధంగా మనం అక్కడికి ఫండింగ్ నుంచి స్పాట్కి అయితే పంపిస్తున్నాం. ఓకే, ఇక్కడ క్లిక్ చేసినాము, ఓకే, ట్రాన్స్ఫర్ సక్సెస్ఫుల్ అనింది. మనం మళ్ళీ ఒకసారి హోమ్లోకి వెళ్ళి మళ్ళీ ఇక్కడ వ్యాలెట్లోకి వెళ్ళి ఒకసారి స్పాట్లు చూద్దాము. వచ్చేసినాయి, స్పాట్కి వచ్చేసినాయి. స్పాట్లో నుంచి మనము హోమ్లోకి వెళ్ళి ఇక్కడ మనము బిఎన్బి కాయిన్ అయితే కనుక బిఎన్బి యూఎస్డిటి ఈ కాయిన్ అయితే మనం తీసుకున్నాము. ఎక్కడెక్కడ చూడండి, బిఎన్బి, బిఎస్యుడి, బిఎన్బి, ఈ విధంగా ఏ కాయిన్ అయినా కానీ మన దగ్గర ఉండేది చూసుకోవాలి. ఏముంది మన దగ్గర, బిఎన్బి యూఎస్డిటి ఉంది మన దగ్గర, బిఎన్బి బిఎస్యుడి లేదు కాబట్టి ఇది క్లిక్ చేసుకోవాలి మనం ఫస్ట్ది.
ఇక్కడ బై కొట్టేస్తే ఇక్కడ బై కొట్టేసినాం కదా, మనము 100% మార్కెట్ పెట్టేస్తాము. ఇక్కడ బై మీద క్లిక్ చేసేసినామంటే ఓకే అయిపోతుంది. ఓకేనా? ఓకే, సక్సెస్ఫుల్లీ బయింగ్ అయిపోయింది. నెక్స్ట్ మనకు ఎక్కడ ఉంది అనేది మనం చూస్తే కనుక ఇక్కడ వ్యాలెట్ మనకు USDT coin 0 అయిపోయింది. మనకు BNB coin అయితే వచ్చింది 0.04289984. ఓకేనా? మళ్ళీ మనము మీకోసం మళ్ళీ ఏం చేద్దాము, BNB coin అయితే సెల్ చేద్దాము. బై చేసినాం కదా, సెల్లింగ్ కూడా. ఇక్కడ మనము హోమ్ లేకి వచ్చేసి BNB మీద క్లిక్ చేసి USDT okay కొట్టేసి ఇక్కడ సెల్ అనే ఆప్షన్ ఉంది కదా, మనం బై చేసినాం చూసినాం కదా, సెల్ చేద్దాము. సెల్ మీద కొట్టేస్తే మనకు ఎంత అవైలబుల్ ఉంది, 0.042. ఓకే, ఇక్కడ 100% మార్కెట్ పెట్టేస్తాము. Sell buy, okay success. Okay, మళ్ళీ ఒకసారి హోమ్లోకి వెళ్ళి మనం వ్యాలెట్లోకి వెళ్ళి ఇక్కడ మనకేముంది, ఇక్కడికి వచ్చేస్తున్నాయి 10 USDTలు అయితే రావడం జరిగింది. ఈ విధంగా ఏంటంటే కనుక మనము బయింగ్ సెల్లింగ్, మళ్ళీ దీన్ని ఫండింగ్ ట్రాన్స్ఫర్లోకి కూడా పంపించుకోవచ్చు. ఇక్కడ ఉంది కదా, ఇక్కడైతే కాయిన్స్ కొనుక్కోవడానికి అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ నుండి అయితే కనుక మనము నెక్స్ట్ వీడియోలో ఇక్కడ నుండి ఇక్కడికి పంపిస్తాము. మనము కొంచెం కొంచెం నేర్చుకున్నాం, ఒకటే రోజు ఎక్కువ నేర్చుకున్నాం అనుకో మర్చిపోతాము. మనకేముంది, స్పాట్ నుంచి USDT click చేసి మ్యాక్స్ చేసేస్తే ఇప్పుడు ఇక్కడికి వచ్చింటే మనకు ఏమనుకున్నాము, అక్కడ నుండి ఇక్కడికి పంపించుకున్నాము, ఇక్కడ నుండి అక్కడ చాలా ఈజీ ప్రాసెస్. కానీ కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది మనం ట్రాన్స్ఫర్ చేయడంలో అయితేనేమి, అక్కడ నుండి మనం బయింగ్ చేయడం అయితే మళ్ళీ సెల్ చేయడం అయితే. కాబట్టి ఒకటి రెండు సార్లు నేర్చుకున్నాం, నేర్చుకోవడంలో తప్పులేదు. కాబట్టి మనము చాలా అమౌంట్ విషయం కాబట్టి చాలా జాగ్రత్తగా మనము చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడికి మనకు ఫండింగ్ లేక వచ్చినాయి. ఓకేనా, చూడండి 10.060. ఈ విధంగా అయితే కనుక మనము ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, ట్రాన్స్ఫర్ నుంచి ఫండింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మనము నెక్స్ట్ వీడియోలో మనం ఏంటంటే యూఎస్డిటీనే ఉంది అంటున్నారు. యూఎస్డిటీ మనకు బిఎస్డిటీ కదా కావాలా అనుకున్నాము మనమైతే, మీరేంది యూఎస్డిటీ కొన్నారు, దాన్ని కూడా ఏ విధంగా కన్వర్ట్ చేయాలి అనే విషయాన్ని అయితే కనుక నెక్స్ట్ వీడియోలో నేను చేయడం అయితే జరుగుతుంది. ఇది చాలా అనుకుంటున్నాను ఈ రోజుకు. Thank you friends.